భద్రం భద్రకరం దేవం భద్రకాళీ విభుం సదా భక్తప్రియకరం శాంతం వీరభద్రం నమామ్యహం.
ముదితలు మీరందరు సమ్మదమున సేవింప రాజమందిరములలో గదలక వర్తింపగ సతి ఇది ఏలా చేయదొడగె ఈ తపమనియెన్. అని పలుక అంత ఎరుగక మునినాయకుడొక్కడనుచు ముక్కంటి శివున్ వనజాక్షి కోరి చేసెడి ఘన తపమని పలుకుటయును కాంతామణియున్. ఒకనాడు పరమేశ్వరుడు బ్రహ్మచారి వేషములో వచ్చి ఈ ఘోర తపస్సు చేస్తున్న బాలిక ఎవరు అని అడుగగా పర్వతరాజపుత్రి గిరిజ అని చెప్పగా సుకుమారి రాకుమారికి కష్టమైన తపస్సెందుకు అని అడిగెను. మునులకు రాజు ముక్కంటియే అని అతనికై తపస్సు మాయావతితో చెప్పినామని చెలికత్తెలు హిమవంతునితో జరిగినది చెప్పుచున్నారు.
చేస్తున్నదని
చెల్లరే ఈజాడ శివుడు నీపాటియే దేశంబు తిరిగెడు తెలిపికాడే. ఆహారవంచయై నడుగ ఇంటింటికి సొరిది భిక్షము తెచ్చు జోగిగాదే. ఎక్క గుర్రము లేక ఎద్దు నెక్కుచునుండు తొలుతనెంతయు దరిద్రుండుగాదే. కట్ట చీరెలు లేక ఘన గజ చర్మంబు కట్టిన పెద్ద జంగంబుగాదే. ఒంటిగాడుగాదే ఒలుకలలో భూతతతియు తాను నుండు తపసిగాదే. ఏల కోరెద తని ఎత్తి కొంపోయెద నన్ను తగిలి రమ్ము నళిన నేత్ర. శివుడు నీకు జోడీనా? దేశద్రిమ్మరి, బిచ్చగాడు, ఎద్దు మీద పోయేవాడు, కట్టిన బట్ట ఏనుగు తోలు, భూతాలతో కలిసి ఉండే ఒంటరి, అట్లాంటి శివుడొద్దు, నేను ఎత్తుకుని పోతాను నిన్ను, నాతో రా అని శివునిపై అన్ని అవగుణాలు అని చెప్పిన ఈ బ్రహ్మచారిని అడవి నుండి గెంటేయుడని పార్వతి చెప్పగా, అతడు మాతో పెనగులాడి మాయమై తన నిజ రూపంబుతో ప్రత్యక్షంబై పార్వతిని కైలాసమునకు తీసుకుని పోతానని చెప్పగా, తల్లిదండ్రుల అనుమతితో పెండ్లి చేసుకుని తీసుకుని పోవుటకు అడగడానికి కొంతమంది మునులను పంపుతానని మా ప్రార్థనను మన్నించి అన్నాడు.